ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ముక్తినూతలపాడు గ్రామంలో ధరణి వెంచర్లో యువకుడిపై పెట్రోల్ పోసి తగలబెట్టిన కేసులో ఇరువురు నిందితులను అరెస్ట్ చేసినట్టు టౌన్ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు తెలిపారు. స్థానిక డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నెల ఆరవ తేదీన ముక్తినూతలపాడు గ్రామంలో ధరణి వెంచర్లో మృతుడు బోడపాటి ద్రోణాచలం, అదే గ్రామానికి చెందిన పాతపాటి శ్రీహరి, గందేటి గణేష్ ఇరువురు మృతునికి మద్యం తాగించి అతనిపై పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్.
వాళ్ళని పంపించారు. అందరికీ నమస్కారం. ఆ, మీ అందరికీ తెలుసు, మనకు ధరణి వెంచర్స్ అని చెప్పేసి ఆ, త్రోవగుంట దగ్గర, అంటే ముక్తినూతలపాడు త్రోవగుంట దగ్గరలో హై మనకు నేషనల్ హైవే ప్రక్కన డిసీజ్డ్ ద్రోణాచలం యొక్క కాలిపోయినటువంటి ఒక బాడీని ఆ రోజు మనం రైజ్ చేయడం జరిగింది. దాని మీద కంప్లైంట్ మేరకు కూడాను మనం మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీంట్లో శ్రీహరి, గణేష్ అనేటటువంటి వీళ్ళిద్దరూ కూడాను ఈ ద్రోణాచలాన్ని తను తాగి ఉన్నటువంటి సందర్భంలో అన్కాన్షియస్ స్టేట్లో ఉండగా కాల్చి, అంటే పెట్రోల్ పోసి కాల్చి చంపడం జరిగింది. దీనికి కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ ఇద్దరిది కూడాను ముక్తినూతలపాడు గ్రామమే. అయితే శ్రీహరి ఈ చనిపోయినటువంటి ద్రోణాచలం యొక్క ఆ, మరదలు, మేనకోడలు, ఆ మేనకోడలు ఆ అమ్మాయి తోటి ఈ శ్రీహరి అన్నతను కొంచెం చనువుగా ఉంటున్నాడని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఈ శ్రీహరిని చనిపోయినటువంటి ద్రోణాచలం హెచ్చరించడం కూడా జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని శ్రీహరి గణేష్ అనేటటువంటి వాళ్ళ యొక్క స్నేహితుడిని ఆ, తోడు తీసుకొని ఇతనికి ఆ రోజు ఆరో తేదీ మనకు ఆ వెంచర్ దగ్గర ద్రోణాచలం ద్రోణాచలం ఒంటరిగా కనిపిస్తూ తాగి ఉన్నటువంటి సందర్భంలో ఇతన్ని మళ్ళీ తీసుకొని వెళ్ళి వెంచర్ దాకా తీసుకొని వెళ్ళి అతనికి ఎక్కువగా తాగించి అతను బాగా మత్తులో ఉన్నటువంటి సందర్భంలో దగ్గరలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గరకు వెళ్ళి పెట్రోల్ తీసుకొని వచ్చేసి అతని మీద పోసి కాల్చి చంపడం జరిగింది. అయితే ఇది చేయటానికి ముందు కూడాను వేరే వాళ్ళ హెల్ప్ కూడా అడిగాడు శ్రీహరి. కొంతమంది మెకానిక్స్గా ఉన్నటువంటి వాళ్ళని కొంతమంది కూడా హెల్ప్ అడిగాడు. వాళ్ళు భయపడి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత ఈ గణేష్ అన్న అతని యొక్క హెల్ప్ తీసుకొని ఈ అతన్ని మర్డర్ చేయటం జరిగింది. కేవలం వాళ్ళ మేనకోడలను తను చనువుగా ఉన్నాడని మాట్లాడుతున్నాడని చెప్పేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారం చేసినందువల్లనే శ్రీహరి దీనికి ఘాతుకానికి పాల్పడటం జరిగింది. వీళ్ళిద్దరినీ కూడాను ఈరోజు మన ఒంగోలు తాలూకా సిఐ గారు వాళ్ళ టీము అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరినీ కూడాను ఈరోజే కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయటం.